ఏంది అల్లు అర్జున్ ఏమనుకుంటున్నాడు అసలు పవన్ కళ్యాణ్ గురించి, అన్న గురించి ఏమనుకుంటున్నాడు అసలు?
ఆ! ఆ! ఆ!
అన్న అంటే ఏమనుకుంటున్నాడు అసలు?
ఆ!
ఆయన సీఎం కావాల్సినోడు.
ఆ!
అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకండి అల్లు అర్జున్ గారు మీరు అట్లా మాట్లాడడం తప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక మీకు మామ అవుతాడు. మామ అంటే మేనమామ అంటే ఎట్లాగా చూసుకోవాలా?
హ్మ్.
ప్రేమగా చూసుకోవాలా. మీకు ఇష్టమే ఆయన అంటే, చిరంజీవి గారు అన్న కూడా ఇష్టమే, కానీ ఎందుకు అట్లా మాట్లాడతారు మీరు?
హ్మ్.
తప్పు కదండి. ఇప్పుడు మీరు పుష్ప షూటింగ్ వచ్చింది, పుష్ప హిట్ అయితే మీరు పెద్ద గొప్ప అయిపోతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అనుకుంటే ఎంత సినిమాలు చేస్తాడు, ఆయన అనుకుంటే ఎన్ని సినిమాలు చేస్తాడు?
హ్మ్.
ఇప్పుడే 8 సినిమాలు ఆయనకి పెండింగ్ ఉన్నాయి, 8 సినిమాలు లైన్లో ఉన్నాయి.
హ్మ్.
అసలు పవన్ కళ్యాణ్ గురించి ఏమనుకుంటున్నారు మీరు అసలు?
అంటే ఆయన అనుకుంటే మోడీకి ఫోను చేసి పుష్పని కూడా ఆపేస్తారనుకోవచ్చా పవన్ కళ్యాణ్ గారు?
అంటే సినిమాల గురించి మనం మాట్లాడకూడదండి.
ఆ!
అది వ్యక్తిగతంగా, అది ప్రొడ్యూసర్ సంబంధించి, డైరెక్టర్ సంబంధించి, అది హీరో సంబంధం లేదు, హీరో గారి సంబంధం లేదు.
హ్మ్.
ఆయన అల్లు అర్జున్ కూడా మంచి మంచి వ్యక్తే. కాకపోతే పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదండి.
మీరు పుష్పని ఆపితే మేము ఓజీని ఆపుతాం అంటున్నాడు పవన్ అల్లు అర్జున్ అంటున్నాడు.
ఆయన కొంచెం చెప్పండి. నేను అల్లు అర్జున్ ఫ్యాన్. నేను కూడా పుష్పాని నేను 12 సార్లు చూసిన థియేటర్లో నాన్ స్టాప్.
అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన పవన్ అన్న 'ఓజీ' సినిమాని కూడా మేము ఆపేస్తాం అనేసి ఆ ఫ్యాన్స్ కొంచెం రెచ్చిపోతున్నారు. వాళ్ళకేం చెప్తారు?
చెప్పమంటారా?
ఆ!
అసలు అల్లు అర్జున్ సంబంధం లేదు, ఫ్యాన్స్ కావాలని గెలుపుతున్నారు
అంటే ఆయనే స్టేజ్ మీద అన్నాడు గదండీ! ఇట్లా నేను ఫ్యాన్స్‌ని చూసుకునే పైకొచ్చాను అనేసి ఒక ఇచ్చాడు గదా!
అన్నాడు. అంటే ఫ్యాన్స్ సపోర్ట్ చేయాలి కాబట్టి అట్లా అని ఉంటాడు.
అంటే చిరంజీవి గారి వల్ల రాలేదా? వాళ్ళ ఫ్యామిలీ వల్ల పైకి రాలేదా ఆయన?
అంటే వాళ్ళకు కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి సపోర్ట్ ఉందిలేండి.
ఆ!
వాళ్ళ నాన్న, వాళ్ళ తాత వల్లే కదా చిరంజీవి గారు కూడా వచ్చింది.
అదెట్లా చెప్తారు? అంతకుముందే ఆయన హీరో గదా! సుప్రీం హీరో గదా! వాళ్ళ తాతకు ముందే సుప్రీం హీరో చిరంజీవి గారు. ఆయన తాత వల్ల ఎందుకొచ్చాడు పైకి?
అంటే హీరో అయినా కూడా ఇప్పుడు మొఘల్ అదేంటది పాము సినిమా ఉంది కదా,
గంగోత్రి
ఆ!
మా పాము సినిమా ఒకటి ఉంది కదా, పున్నమి నాగు సినిమా అప్పుడు ఆయన చూసి అల్లు రామలింగయ్య గారు నా కూతురిని చేసుకో అని చెప్తే చేసాడు ఆయన.
ఆ! 'పున్నమి నాగు.' ఆ!
ఆయన పైకి వస్తా ఆయన తెలుసు, ఆయన అల్లు రామలింగయ్య గారికి తెలుసు ఇండస్ట్రీ గురించి, ఎవరు
హ్మ్. హ్మ్. అదే గదా!
తెలిసే చేసుకున్నాడు.
ఎట్లా తెలిసే చేసుకున్నారు.
ఆ!
ఆయన చిరంజీవి గారు కష్టపడ్డారు బాగా, డ్యాన్స్ బాగా చేస్తారు, ఫైట్లు బాగా చేస్తారు. చిరంజీవి గారు బాగా కష్టపడి వచ్చారు. ఆయన గురించి మనం మాట్లాడే ఎవరికి రాలేదు, ఆయన కష్టంతోనే వచ్చాడు.
అల్లు రామలింగయ్య వల్ల రాలేదు పైకి. ఆయన కష్టంతోనే వచ్చారంటారా? ఆ!
అంటే అల్లు రామలింగయ్య సపోర్ట్ చేశాడు, సపోర్ట్ చేసి ఆయన పిల్లనిచ్చాడు, అంతే పిల్లనిచ్చాడు.
ఆ! ఇప్పుడు అల్లు అర్జున్ గారు పాన్ ఇండియా యాక్టర్ అయిపోయినాక ఇట్లా మెగా ఫ్యామిలీ మాకొద్దు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అది రాంగ్ అండి, అది నేను ఒప్పుకోనండి.
ఆ! హ్మ్.
ఎందుకంటే మా మామ డ్రైవరే, బాలు అని చెప్పి చిరంజీవి గారు డ్రైవరే, అల్లు అరవింద్ గారు డ్రైవర్ చేశాడు, చిరంజీవి గారి దగ్గర చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు బాలు అని చెప్పి.
ఇప్పుడు ప్రతి మెగా ఫ్యామిలీ ఆయన అల్లు అర్జున్ సినిమాకెళ్ళి టికెట్లు